Welcome welcome guys, welcome to our channel SSK crazy reviews. భయ్యా ఇంకా కంప్లీట్లీ పిక్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ అందరూ అయితే అవాక్ అవుతారు. ఎందుకంటే కంప్లీట్గా ఇదైతే మనకి అల్లరి నరేష్ ఈ లుక్లో పట్టిల్లని ఇప్పటిదాకా ఎవ్వరూ చూడలేదు. So for the first time అనేది మనకి, అండ్ ఫస్ట్ టైం ఉగ్రం మూవీలో కూడా మంచి మంచి లుక్కే కనిపిస్తుంది. బట్ ఇటువంటి క్యారెక్టర్ అండ్ ఇటువంటి క్యారెక్టర్ ఉండే లుక్లో ఇటువంటి ఒక మాస్ యాక్షన్ సినిమా అనేది మనకి ఇప్పటిదాకా రాలేదు. సో ఇప్పుడు చూద్దాం ఇంకా కంప్లీట్లీ దీనికి సంబంధించిన బచ్చలమల్లి ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు మూవీ టీం అయితే. సో ఈ మూవీ మనకి December 26న ఇండియన్ థియేటర్స్లో గ్రాండ్గా అయితే లాంచ్ అవబోతుంది. సో ఒక్కసారి మీరు నాతో పాటు ఈ ట్రైలర్ అనేది వాచ్ చేసేయండి. దీని కంప్లీట్ రివ్యూ అనేది మన ఛానల్ అయితే వీడియో ఎండింగ్లో కూడా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మీరు నాతో పాటు ట్రైలర్ అనేది వాచ్ చేయండి. సో ఫస్ట్ ట్రైలర్ అనేది మనం ప్లే చేద్దాం. స్టార్టింగే మనోడు పడుకోబెట్టేసాడు.
ఏమవుతాడమ్మా నీకు?
వరుసకి చిన్నాన్న అవుతాడండి.
చిన్న ఆయన.
నేను మీ చిన్నాన్నని ఎక్కడ కలిశానో తెలుసా అమ్మా? సత్యవరం జాతరలో. ఆ రోజు ఎదటోడిని కొట్టడంలో ఆయన చూపించిన శ్రద్ధ చాలా గొప్ప విషయం. ఇంకోసారి నేను మీ చిన్నాన్నగారిని ఎక్కడ కలిసానో తెలుసా అమ్మా? ఓ బ్రోతల కోసం మా పోలీసుని కొడుతుంటే ఆయన ఆపడానికి మధ్యలోకి వెళ్తే నన్ను కూడా తోసాడు.
పోలీస్ మాయా, దెబ్బలు పెద్దగా ఆడట్లేదు, నేను కొంచెం గట్టిగా ట్రై చేయి.
దెబ్బలు పెద్దగా ఆనట్లేదు, ఇంకొంచెం గట్టిగా కొట్టండి.
మనిషిలో బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ కొనడానికి మిషన్లు వచ్చాయి, మూర్ఖంతో కొనడానికి ఇంకా రాలేదు. ఒకళ్ళు ఉండుంటే నీ విషయంలో బోర్డర్ దాటేస్తుంది.
నాకు ఒక అమ్మాయి చాలా బాగా అనిపించింది.
ఎవరు చిన్నాన్న అమ్మాయి?
ఆ సిగరెట్టు మందు ఆ మూడోది చెప్పాలంటేనే ఏదోలా ఉంది. మానేయచ్చు కదా.
ఈ రోజు నుంచి మందు సిగరెట్ అన్నీ బంద్.
కంప్లీట్ లవ్ ట్రాక్ మీద, లవ్ స్టోరీ మీద మూవీ అనేది వెళ్ళబోతుంది. అది మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది.
ఎప్పుడు నా గురించి ఆలోచిస్తావు కదే, ఎందుకో నీ గురించి ఆలోచించాలనిపిస్తుంది.
అమ్మాయి
ఏదో అమ్మాయి అంటే పడుతున్నట్టున్నావు. మీరంతా అమ్మాయిలనే చూస్తారు, కానీ వాళ్ళు అనుకున్న బాబుల్ని బలాల్ని చూడరు.
హెయిర్ కూడా డీటెయిలింగ్గా ఉంది మనకి కలర్ వైజ్ చూసుకున్నా కానీ ఆ మాస్ వైబ్ కనిపిస్తుంది.
అప్పుడే నేను వాడిని కూర్చోబెట్టి వాడికి అర్థమయ్యేలాగా చెప్పుండాల్సింది.
మన హీరో చిన్నప్పుడు
అప్పుడు నేను చెప్పలేదు, ఇప్పుడు ఆడింటలేదు.
వాళ్ళ ఫాదర్
నన్ను వద్దనుకున్న వాళ్ళు ఎవ్వరి కోసం నేను ఆలోచించను, బాధపడను.
వాడిని ఎప్పుడు ఎలా కొట్టాలో నాకు వదిలేయండి.
హీరోయిన్ వాళ్ళ ఫాదర్ క్లియర్ కట్గా అయితే ఉంది. బాండింగ్స్ వైజ్ మాత్రం చూపించడం అయితే ట్రైలర్లో మాత్రం.
సంఘంలో ఉన్న అందరి ముందు చెప్తున్నా, మార్కెట్లో ఉన్న ప్రతి గోడాను పెట్రోల్ పోసి తగలబెడతా. గోన్ సంచి కాదు కదా, పురుకోసి మొక్క కూడా మిగలదు.
నువ్వు కోరుకున్న జీవితం ఇది కాదని నాకన్నా నీకే ఎక్కువ తెలుసు.
బతికున్నంతకాలం ఈ బాధను అనుభవించాల్సిందే. చచ్చే రోజు వచ్చేదాకా చావు కోసం ఎదురు చూడాల్సిందే.
బచ్చల మల్లి మేబీ ఊరి పేరు అనుకుంటా. అది భయ్యా ఇంకా కంప్లీట్గా మూవీ అనేది మనకి December 20th on screens మీద రిలీజ్ అయిపోతుంది. సో మూవీ ట్రైలర్ చూసిన విషయానికి వచ్చినట్లయితే మూవీ ట్రైలర్ ఓకే. ఏదైతే మనకి బాండింగ్స్ ఉన్నాయి, లవ్ ట్రాక్ మీద మూవీ వెళ్ళిపోతుంది. ఇంకా మన హీరో క్యారెక్టర్కి హైలైట్ ఇస్తున్నారు. సో మూవీలో కొంచెం మాస్ సీన్స్ కానివ్వండి, అలాగే మన హీరో పర్ఫార్మెన్స్ వైజ్ కానీ కొంచెం హై ఎండ్ ఉంటే మూవీ అనేది గట్టెక్కొచ్చు. ఇంకా స్టోరీ లైన్ విషయానికి వస్తే story line normal story line అనిపిస్తుంది. ఇంకా కంప్లీట్గా మూవీ చూసిన తర్వాత ఆన్ స్క్రీన్స్ మీద చూసిన తర్వాత కంప్లీట్ 20th ఏదైతే మనకి ఫ్రైడే వస్తుంది. ఫ్రైడే అనేది మూవీ మనకి చూసిన తర్వాత కంప్లీట్ రివ్యూ మన ఛానల్ అవైలబుల్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటాయి భయా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.